సూర్యోదయ సమయం. సూర్యుడి రాకను ముందుగా లోకాలకు తెలియజేస్తూ అరుణోదయమయ్యింది. సూర్యుడు బంగారు కాంతులు చిమ్ముతూ తూర్పు దిక్కులో ఉదయించాడు. సరోవర జలంలో నిలుచుని ధ్యానం చేస్తున్న యాజ్ఞవల్క్యుడు అర్ఘ్యప్రదానం చేసి తాను సాగించబోయే తపోసాధనకు సంకల్పం చెప్పుకున్నాడు. సూర్య భగవానుడికి చేతులు జోడించాడు. ఉన్నట్టుండి సరోవరంలో అప్పటిదాకా ముడుచుకుని ఉన్న తామరలు సూర్యకిరణాల వెచ్చని స్పర్శతో చకచకా వికసిస్తున్నాయి. సూర్యుడి కిరణ దృష్టి సోకిన వెంటనే వికసిస్తున్న పద్మాల జీవచైతన్యం తన సంకల్పానికి శుభము శుభశకునంగా భావిస్తూ యాజ్ఞవల్క్యుడు గట్టుపైకి అడుగులు వేశాడు. సూర్యుడి కిరణాలకు ఏది అడ్డు తగలని చోట, ఉదయం నుండి సాయం సమయం దాకా ఎండపడే చోట యాజ్ఞవల్క్యుడు తపస్సు ప్రారంభించాడు. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. అయితే ఆ రెండు దైవిక క్రియల్ని గమనించే స్థితిలో లేడు యాజ్ఞవల్క్యుడు. అతనిలోని పట్టుదల భక్తి శ్రద్ధలకు, ఏకాగ్రతకు పదను పెట్టుతోంది. అచిరకాలంలోనే అతడు శారీరక స్పృహను కోల్పోయాడు. ఆకలి దప్పులు, శీతోష్ణాలు, వెలుగు చీకట్లు అనే ద్వంద్వాలకు అతి దూరంగా ధ్యానక్షేత్రంలో సాగిపోయాడు యాజ్ఞవల్క్యుడు. కాలం గడిచిపోతోంది. అతను కలలుగన్న కమనీయ ఘడియ కదిలి వచ్చింది. తపస్సులో గాఢంగా మునిగిపోయిన యాజ్ఞవల్క్యుడి అర్ధనిమీలిత నేత్రాల మీద ఏదో కొత్త వెలుగు పడింది. అతని కనురెప్పలు స్పందిస్తూ మెల్లగా తెరుచుకున్నాయి. ఎదురుగా కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుతురు. యాజ్ఞవల్కుడి రెప్పలు టపటపలాడి కళ్ల మీద వాలిపోయాయి. యాజ్ఞవల్క్యా! మేఘగర్జన లాంటి కంఠధ్వని తనను పిలుస్తోంది. యాజ్ఞవల్క్యుడు కళ్ళు తెరిచాడు. ఈసారి అతడి కళ్ళు నిబ్బరంగా చూడగలుగుతున్నాయి. ఎదురుగా కేంద్రీకరించిన కాంతిపుంజంలోంచి ఏడు గుర్రాలు రథాన్ని లాగుతూ వెలికి వచ్చాయి. రథానికి ఒకే చక్రం ఉంది. గుర్రాల వెనక సారథి అరుణుడు. రథంలో వేయి కిరణాల వేలుపు, కెందామర లాంటి మనోహరమైన శరీరవర్ణం. శరీరవర్ణంతో చెలిమి చేస్తూ దానిని అందంగా ఆచ్ఛాదించిన ఎర్రటి వస్త్రం, చేతిలో తెల్లని తామర, చుట్టూ ఆవరించిన సువర్ణకాంతులను చెదరగొడుతూ చేతిలోని శ్వేతపద్మవర్ణాన్ని వెక్కిరిస్తున్న చిరునవ్వు.
ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః. జోడించిన చేతుల్ని శిరస్సును పైకి ఎత్తి నమస్కరిస్తూ ఆదిత్య మంత్రాన్ని పఠించాడు యాజ్ఞవల్క్యుడు. యాజ్ఞవల్క్య, నీ ధ్యాన కిరణం మా సహస్ర కిరణాలను ఆకర్షించి నన్నిక్కడికి తెచ్చింది. ఏం కావాలి నీకు? సూర్యభగవానుడి కంఠం ఆకాశములో సుళ్ళు తిరుగుతూ మారుమ్రోగింది. భగవాన్, నీ దయ లోపించిన కారణంగా, నీ వక్రవీక్షణ కారణంగా నేను గురుదేవుల తిరస్కారానికి గురయ్యాను. కోరిన విద్యలను పొందలేకపోయాను. మహత్తరమైన యశస్సులను ప్రసాదించు, నన్ను కరుణతో చూడు. యాజ్ఞవల్క్యుడు రెండు చేతులు చాచి దోసిలి పట్టి అభ్యర్థించాడు. సూర్యుడు చిన్నగా నవ్వాడు. నువ్వు చివర కోరిన కోరికను మొదట అనుగ్రహిస్తాను. నిన్ను కరుణతో చూస్తాను. నీ మీద ఉన్న నా వక్రదృష్టిని ఉపసంహరించి శుభదృష్టితో వీక్షిస్తాను. స్వామి, అంత అదృష్టమా నాది? యాజ్ఞవల్క్యుడు వణికే కంఠంతో అన్నాడు. నా శుభదృష్టి నీ మీద వాలగానే వాగ్దేవి అయిన సరస్వతి నిన్ను ఆవహిస్తుంది. ఆ గీర్వానికి స్వాగతం పలుకుతూ నీ శరీరానికి మహాద్వారము, తలవాకిలి అయిన నోటిని తెరచి ఉంచు. సూర్యుడి పలుకును ప్రకృతి ఆనందంగా ప్రతిధ్వనించింది. యాజ్ఞవల్క్యుడు ఆదిత్య భగవానుని ఆజ్ఞను శిరసావహిస్తూ ఆయననే చూస్తూ నోరు తెరిచాడు, సరస్వతిని స్మరిస్తూ. క్షణంలో మహాశ్వేత అయిన సరస్వతి సాక్షాత్కరించింది. చిరునవ్వులు చిందిస్తూ సూక్ష్మరూపంలోకి మారి యాజ్ఞవల్క్యుడి వదనద్వారం గుండా అతని శరీరంలోకి ప్రవేశించింది. యాజ్ఞవల్క్యుడి శరీరము ఒక్కసారి జలధరించింది. ఏదో తెలియని అలౌకికమైన ఆందోళనకరమైన మహాతాపం అతని శరీరాన్ని దావానంలా దహించి వేస్తోంది. భరించలేని మంట అతని శరీరాన్ని ఆవరించి పొగలు చిమ్ముతున్నట్లు అనిపించింది. ఆ మహాతాపాన్ని భరించలేకపోతున్న యాజ్ఞవల్క్యుడు అసంకల్పితంగా పరుగెట్టాడు. సరోవరం జలంలోకి దూకబోయాడు. సూర్యుడి గంభీర కంఠస్వరం అతన్ని ఆపింది. యజ్ఞ, ఆగు! వాగ్రూపిణి మహత్తర శక్తి నీలో ప్రవేశించింది. అదే ఆ తాపానికి కారణం. ఆ తల్లిని ధ్యానించు. ఆ మహాతాపం స్వల్పకాలికమే సుమా. యాజ్ఞవల్క్యుడు సూర్యుని వైపు తిరిగి వినయంగా నమస్కరించాడు. ఆజ్ఞ. సూర్యవచనం నిజమైంది. క్షణంలో యాజ్ఞవల్క్యుడి తనువును దహించిన భుగభుగులు మాయమైపోయాయి. ఏదో తెలియని దివ్యకాంతి మంచుతో తడిసి పిల్లగాలిలా అతని శరీరాన్ని రెండవ చర్మంలా ఆవరించింది.
నిష్ఠతో, తపస్సుతో, భక్తితో, విశ్వాసంతో నన్ను మెప్పించావు. నా వక్రదృష్టిని ప్రసన్న దృష్టిగా మార్చుకున్నావు. వేద విజ్ఞానం నీకు లభిస్తుంది. నువ్వు కోరిన యజస్సులు ఉనికిపట్టు అదే. అంతేకాకుండా నీకు సాంఖ్యయోగాలు సిద్ధిస్తాయి. ఇదిగో నా చేతిలోని కమలం వికసించినట్టు నీ మేధస్సు వికసిస్తుంది. శతపథ బ్రాహ్మణం నీకు సిద్ధిస్తుంది. సరస్వతీమాత నీ వెంట ఉంది, నీ ఇంట ఉంటుంది. వెళ్ళు, ఇష్టప్రాప్తి కలుగుతుంది. దీవిస్తున్న సూర్యభగవానుడికి కృతజ్ఞతాభారంతో చెలించిపోతూ నమస్కరించాడు యాజ్ఞవల్క్యుడు. ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. చిరునవ్వుతో దీవిస్తున్న సూర్యుడు, ఆయన రథము నెమ్మదిగా గగన నేపథ్యంలో కలిసిపోయాయి. గుండ్రటి సూర్యబింబం ఆ స్థానంలో యాజ్ఞవల్క్యుడికి కనిపిస్తోంది. వాతావరణం ప్రశాంతంగా ఉంది. ప్రాతకాలీన అనుష్ఠాలు తీర్చుకున్న యాజ్ఞవల్క్యుడు సూర్యభగవానుడి అనుశాసనాన్ని గుర్తు చేసుకుంటూ సరస్వతీ ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. కాసేపట్లో శ్రావ్యమైన వీణానాదం వినవచ్చింది అతనికి. శబ్ద బ్రహ్మను తలపించే మనోజ్ఞనాదమది. తన చుట్టూ ప్రతిధ్వనిస్తున్న దివ్యరాగాన్ని ఆలకిస్తూ యాజ్ఞవల్క్యుడు కళ్ళు తెరిచాడు. అతని ఎదురుగా చిరునవ్వు వెన్నెలలు కురిపిస్తున్న సరస్వతీమాత. శ్వేత వస్త్రాలతో ఉన్న ఆ మహాశ్వేతను అక్షరాలు, అచ్చులు, హల్లులు అందమైన తమ ఆకారాలతో ఆభరణాలుగా అలంకరించి ఉన్నాయి. ఓంకారం అగ్రభాగాన ఉంది. అక్షరాభరణ సౌందర్యంతో వెలిగిపోతున్న అక్షర స్వరూపిణిని యాజ్ఞవల్క్యుడు పులకించిపోతూ దర్శించాడు. చేతులు జోడించి ఆ విద్యాధినేత్రికి నమస్కరించాడు. అమ్మా, వేద విజ్ఞాన భిక్ష అనుగ్రహించు. పుత్ర, సూర్యగ్రహ వీక్షణ అనుకూలంగా లేని కారణంగా నీకు ఆశించిన విద్య అందే యోగం లేకపోయింది. ఇప్పుడు ఆ గ్రహరాజుని ప్రసన్నుడిగా చేసుకున్నావు. కోరిన విద్యను నీకు అనుగ్రహించాలన్న స్ఫూర్తి నాకు కలిగింది. ధన్యుని తల్లి, యాజ్ఞవల్క్యుడు నమస్కరించాడు. అక్షర రూపిణికి అర్ఘ్యం సమర్పించాడు. పుష్పాలతో పూజించాడు. అర్చన ముగించిన భక్తుడు తీర్థప్రసాదాల కోసం వేచి చూస్తున్నట్టు కూర్చున్నాడు. యాజ్ఞవల్క్య, కళ్ళు మూసుకో. ఏకాగ్రచిత్తంతో ధ్యాననిష్టలో నిమగ్నుడివికా. ధ్యాన సమయంలో నా అనుగ్రహంతో కోరిన విద్యలన్నీ నీకు స్ఫురిస్తాయి, ధ్యాన గోచరమవుతాయి. ఇష్ట విద్యా ప్రాప్తిరస్తు సరస్వతి దీవిస్తూ అంది. ఆమె చల్లని చూపులు జ్ఞానకిరణాల్లా యాజ్ఞవల్కుడి కళ్ళలోకి దూసుకెళ్లాయి. ధ్యాన భారంతో అతని కళ్ళు సగం మూసుకున్నాయి. జ్ఞాన పరిమళం తన సర్వస్వాన్ని ఆవరిస్తున్న అనుభూతి కలుగుతోంది యాజ్ఞవల్కుడికి.
పదిహేను శాఖల యాజ్ఞ యజుర్వేదం స్ఫురిస్తూ యాజ్ఞవల్కుడి మేధోమంజూషికలో నిక్షిప్తమైంది. సాంఖ్యము, యోగము అతనిలోని జ్ఞానపుష్పాన్ని సంపూర్ణంగా వికసింపజేశాయి. శతపథ బ్రాహ్మణం పూర్తిగా అతని అంతరంగంలో ఆవిష్కరించబడింది. మహత్తరమైన అమూల్యమైన జ్ఞాన సంపదను ఆర్జించిన మహదానందంతో పరమతృప్తితో కళ్ళు తెరిచాడు యాజ్ఞవల్కుడు. అక్షరాభరణాలతో అలౌకికమైన దర్శనాన్ని అనుగ్రహించిన సరస్వతీమాత తల్లి ఇచ్చిన క్షీరాన్ని తాగిన పసుబాలుడిలా కనిపిస్తున్న యాజ్ఞవల్కుడి వైపు చిరునవ్వుతో చూస్తూనే ఉంది. ఆమె దక్షిణ హస్తం అతన్ని దీవిస్తోంది. చేతులు జోడించి నమస్కరిస్తూ ఆనంద బాష్పాలు రాలుస్తున్న యాజ్ఞవల్కుడి ముందు ఆమె అదృశ్యమైంది సరస్వతి.